మన కారుమూరి వెంకటరెడ్డి గారు, ఈయన్ని కారుమూరి వెంకటరెడ్డి అనాలో ఎర్రి వెంకటరెడ్డి అనాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మామూలుగా వైఎస్ఆర్సీపీ ఎవరికైనా అక్రమ సంబంధం అంటగట్టడానికి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తుంటాయి. సో తాజాగా నిన్నటిదాకా ఏదైతే నోట్ల కట్టలతోటి వీడియో బయటపడిందో వెంకటేష్ నాయుడుది, తాజాగా వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులతోటి ఎంపీలతోటి ఫోటోలు దిగటం, ఆ ఫోటోలను చూపించటం, కాబట్టి అతను మాకంటే కూడా టీడీపీ వాళ్ళతోటే బాగా సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి అనుకూలమైన ఛానల్లో చెప్తున్నారు. అయితే మన కారుమూరి వెంకటరెడ్డి గారు, అంటే ఈ కారబూంది వెంకటరెడ్డి గారు ఇంకొక అసలు చాలా దగ్గర బంధం తీసుకొచ్చాడు. అసలు ఎట్లా తీసుకొచ్చాడు, ఏ లాజిక్ తోటి వాడు మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు అందరూ కూడా చూడండి. సో దయచేసి మీరు అందరూ కూడా వీడియో చూసే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే నేను మాట్లాడుతున్న వీడియోలలో మీకు ఎక్కడైనా ఏదన్నా ఈ పాయింట్ బాగలేకపోయినా లేకపోతే ఏదన్నా లాగ్ అనిపించినా వాటి మీద మీరు మీ సలహాలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన కారబూంది వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. సో దయచేసి మీరు అందరూ కూడా ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వెంకటేష్ నాయుడికి రామోజీరావు గారికి ఉన్న సంబంధం ఏంటి?
కావాలి ఎవరికి?
చెరుకూరి రామోజీరావు గారికి చెరుకూరి వెంకటేష్ నాయుడికి ఉన్న సంబంధం ఏంటి? ఇప్పుడు అది కూడా ఈనాడు రాయాలి కదా. ఇతని పేరు చెరుకూరి వెంకటేష్ నాయుడు.
ఇంటి పేరు అదేనా?
చెరుకూరి వెంకటేష్ నాయుడు ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అమ్మిరెడ్డి నగరానికి సంబంధించినటువంటి చెరుకూరి వెంకటేష్ నాయుడికి, కృష్ణా జిల్లాలో పుట్టినటువంటి చెరుకూరి రామోజీరావుకి తన తండ్రి ఏదైతే తప్పు చేస్తే నాకేం సంబంధం అన్నటువంటి చెరుకూరి కిరణ్ కి సంబంధం ఏంటో రాయాలి ఈరోజు ఈనాడు దినపత్రిక.
ఇంటి పేరు అదేనా? ఈశ్వర్ గారు మామూలుడు కాదాడు ఈశ్వర్ గారు. ఇదంతా ముందే స్క్రిప్ట్ సాక్షి ఛానల్ నడుపుకొని వస్తారు.
రక్త మాంసాలతో మద్యం అని చెప్పి హెడ్డింగ్ పెట్టి తాగుతూ ఊగుతూ వాగుతూ రాతలు రాసినటువంటి ఆ రెండు దినపత్రికలకి మీ ఇంటి పేరు కలిగినటువంటి చెరుకూరి వెంకటేష్ నాయుడికి, చెరుకూరి కిరణ్ కి ఈనాడు దినపత్రికకి మార్గదర్శికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? అది కూడా రాయాలి కదా.
సో బాగుంది, మంచి క్వశ్చన్ అడిగాడు. యాక్చువల్గా చెరుకూరి ఇంటి పేర్లు కలిసినంత మాత్రం చేత వాళ్ళకి వాళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయి అనుకోవటం చాలా పొరపాటు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మా ఇంటి పేరు కాటూరి. ఇప్పుడు మా ఇంటి పేరు కాటూరి అయితే మాది చింతలపూడి గ్రామంలో అగ్రహారంలో మా బంధువులు ఉన్నారు, మా గోత్రం ఉంది. అట్లాగే ఇక్కడ మా ఇంటి పేరు మీద ఒక ఊరు ఉంది, కాటూరు వారి పాలెం అని చెప్పేసి. సో వాళ్ళకి మాకు అసలు గోత్రాల సంబంధం లేదు, అసలు వాళ్ళకి మాకు అసలు బంధుత్వం లేదు, ఎక్కడా కూడా రాకపోకలు లేవు. ఇంకా రైల్వే కోడూరులో కూడా మా వాళ్ళు ఉన్నారు. అంటే ఎందుకనంటే ఎవరికైనా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరు ఉన్నారో తెలుసుకోవాలనేటువంటి కుతూహలంగా ఉంటుంది కదా. సో రైల్వే కోడూరులో కూడా కొంతమంది కాటూరు వాళ్ళ ఇంటి పేరు మీద ఉంటే వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళ గోత్రం మా గోత్రం అసలు కలవలేదు. అంటే ఇది ఎక్కడో జరిగి ఉంటుంది, ఇది ఎక్కడో అసలు ఎక్కడో ఇది అక్కడెక్కడో కట్ ఆఫ్ అయిపోవటమో లేకపోతే మరే కారణాల వల్ల జరిగిపోయి ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కడో నంద్యాలలో ఉన్నటువంటి చెరుకూరు ఇంటి పేరు, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి చెరుకూరు ఇంటి పేరు, రెండు పేర్లు కలిపేసి ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కాబట్టి వీళ్ళు ఒకే కుటుంబ సభ్యులు, ఒక కుటుంబంలో వాళ్ళు కాబట్టి ఒక ఇంటి పేరు పెట్టుకున్నారు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం మన కారుమూరి వెంకటరెడ్డి గారి క్వార్టర్ నిన్న రాత్రంతా క్వార్టర్ బాటిల్ సీల్ తీసి చిప్స్ ప్యాకెట్లు తింటా మందు తాగుతూ వాడి మైండ్లో టక్కన వెలిగింది. అప్పుడు వైసీపీ ఆఫీస్కి ఫోన్ చేసి, అన్న సాక్షి ఈశ్వర్ని లైన్లో తీసుకోండి, రేపు పొద్దునే మేము బ్రహ్మాండమైనటువంటి స్టోరీ తీసుకొస్తాం, నాకు ఈరోజు 1000 రూపాయలు ఇచ్చారు కదా రేపు డబుల్ పేమెంట్ ఇవ్వాలన్నాడు. సరే కానీ ఇలా తాగుబోతాడంటే వీడు ఇప్పుడు వచ్చేసి ఆ పేరు చెప్తున్నాడు. అంటే నంద్యాలలో ఉన్నటువంటి చెరుకూరు వెంకటేష్ నాయుడికి, అట్లాగే ఈనాడు రామోజీరావు గారు పత్రిక నడుపుతున్నాడు చెరుకూరు రవికిరణ్కి మధ్య సంబంధం ఏందని అడుగుతున్నాడు. ఏముండదు సంబంధం, ఎట్లా ఉంటుంది సంబంధం? ఇప్పుడు ఇంటి పేరు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే చాలా చోట్ల ఉన్నారు. ఇప్పుడు నేను ఇంకా ఒక ఉదాహరణ చెప్పాను, ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా. ఈ కాటూరు అనే ఇంటి పేరు, మా ఇంటి పేరు మీద బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అట్లాగే నాకు తెలిసినంత వరకు ఎక్కడో అవసరం లేదు, మా దర్శి గ్రామంలోనే ఉన్నారు. నేనేమి దాన్ని ఏం తప్పు పట్టాల్సిన పని ఏం లేదు. నాకు తెలిసినంత వరకు ఈ వర్ణ సంకరం అనేది ఈ అప్పట్లో వృత్తుల్ని బట్టి డివైడ్ చేసి ఉంటారేమో నేను అనుకుంటున్నా. అంతేగాని ఇది ఒక కమ్యూనిటీకి సంబంధించిందో ఇంకోటో కాదు. ఇది ఆ తర్వాత కాలక్రమేణా అలా వచ్చుండొచ్చు. కాబట్టి మా ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఇలాగే 3 కులాలలో 4-5 కులాలలో ఉన్నారు. సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఎవడో ఒకడు తప్పు చేశాడని వాడికి నాకు సంబంధం ఉంది, మా ఇంటి పేరు మీద సంబంధం ఉంది, ఎఫ్ఐఆర్ కట్టేసి మీ ఇద్దరిని స్టేషన్లో పెడతానంటే అసలు కొడుకు తప్పు చేస్తేనే తండ్రికి సంబంధం లేదు. ఎక్కడైనా ఉందా చట్టంలో? కొడుకు జైల్లో లేకపోతే తండ్రి హత్య చేసి జైల్లోకి వెళ్ళి కొన్ని రోజులు జైల్లో ఉన్నా చనిపోతే మిగిలిన శిక్షాకాలాన్ని కొడుకులకేస్తారా? ఎక్కడైనా ఉందా? అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తాతగారు, ఆ తాతగారి టైంలో బ్రహ్మాండమైనటువంటి ఆలోచన చేసుకున్నారు వీళ్ళు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి పంది మాంసం అందించే వీళ్ళని పలానా సందులో ఉంటే నాకు తెలిసి భారతదేశ చరిత్రలో మరి ఎడుగూరు సందింట అనేటువంటి ఇంటి పేరు ఒక్క వైఎస్ కుటుంబాన్ని తప్ప నుంచి ఇంకెవ్వడు నా భారతదేశంలో ఎవడు కూడా నాకు తెలిసిన ఎవరికి ఉండి ఉండదు ఈ ఎడుగూరు సందింట అనేటువంటిది. ఎందుకంటే ఎడుగూరు వాళ్ళు సందిట్లో ఉన్నారు కాబట్టి అప్పట్లో ఎడుగూరు అనే ఒక ఇంట్లో సంధి గొంతులో ఉండేవాళ్ళు అంటే, అందుకని ఎడుగూరు సందింట ఎడుగూరు సందింట అని చెప్పేసి అనేవాళ్ళు. మరి ఈ ఎడుగూరు సందింట అసలు ఏ కులానికి చెందిన వాళ్ళు, అసలు వీళ్ళకి రాయలసీమలో ఎంతమంది బంధువులు ఉన్నారు, వీళ్ళ కుటుంబాల్లో ఎంతమంది బంధుత్వం ఉందో నాకు తెలియదు. ఎందుకంటే దరిద్రం ఏంటంటే వీళ్ళు అక్కడక్కడే పిల్లలు ఇచ్చుకుంటారు, వాళ్ళ పిల్లల్ని వీళ్ళకి ఇచ్చుకుంటారు, వీళ్ళ పిల్లల్ని వాళ్ళు చేసుకుంటారు. అంతవరకే వాళ్ళ సత్సంబంధాలు ఉన్నాయి కానీ బయటికి వెళ్ళిన సందర్భాలు లేవు. ఇప్పుడు కొద్దిగా ఆస్తులు బోస్తులు బాగా నేమది తెచ్చుకున్నాక ఇప్పుడేదో మారితే మారుండొచ్చు, కానీ అప్పట్లో ఆ సందింట్లో ఉన్నటువంటి రహస్యం ఏంది ఎవరికి తెలియదు. అందుకనే భారతదేశంలో ఎడుగూరు సందింటానికి కేసు నమోదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి మీద కానీ నమోదయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే మిగతా ఎక్కడా లేదు ఈ పేరు, వెతికినా దొరకదు. ఆయన ఎవరో చెప్పారు, అసలు ఆయన మా రెడ్డి గారే కాదయ్యా బాబు, మా ఒరిజినల్ రెడ్డి రాయలసీమ రెడ్డి గారే కాదన్నాడు. సరే ఇంకెందుకు దాని గురించి మనం మాట్లాడటం ఏంటంటే, ఇంటి పేరు డిసైడ్ చేసి బంధుత్వం కలిపేటువంటి ఈ బొగడాగాడి చెప్పేది ఏంటంటే, అరే బొగడా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్టు లేకపోతే మూసుకొని లైవ్లో నుంచి దొబ్బేయి. అంతేగాని ఇంటి పేర్లతోటి నువ్వు ఆ నేరాలను అంటగట్టే ప్రయత్నాలు చేయమాక. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డే చెప్తుంది నాకు మనకే సంబంధం లేదండి. అంటే ఒక ఇంట్లో పుట్టినటువంటి అన్నదమ్ముల యొక్క 5 ఏళ్లే సరిగ్గా, మన చేతి 5 ఏళ్లే సరిగ్గా లేవు. అట్లాంటిది ఎక్కడో నంద్యాలలో ఉన్నటువంటి వ్యక్తిని ఎక్కడో కృష్ణా జిల్లా వాళ్ళతో ముడిపెట్టడం ఏందిరా హౌలే మొహోడా. కనీసం నీకు బుద్ధి జ్ఞానం అన్నా ఉండాలి. ఆ నువ్వు మాట్లాడుతున్నా కనీసం సిగ్గు లేకపోవచ్చు. ఆ పక్కనున్న ఇట్లాంటి ఫేక్ ప్రచారాలను తీసుకొచ్చేది మళ్ళీ వీళ్ళ మీద కేసులు పెడితే మీడియా గొంతు నొక్కుతున్నారు, మీడియాకు సంకెళ్ళు వేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళే మళ్ళీ ఆ లైవ్ డిబేట్లో మాట్లాడతారు. నేను అడుగుతుంది ఏంటంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పులివెందుల్లోనే ఉంది, అది ఎడుగూరు సందింట అనేటువంటి సరుకు. కానీ వాళ్ళు పులివెందుల దాటి రాష్ట్రం అంతా కూడా అవినీతి చేయడానికి ఫస్ట్ ఉంటారు. అట్లాగని చెప్పి వాళ్ళకేదో ఆ ఒక్క పేరు మీద ఉన్న వాళ్ళు వాళ్ళ బంధుత్వం ఉందని మిగిలిన రాష్ట్రంలో అందరికీ వాళ్ళ పేర్లతో ఉన్న వాళ్ళందరితో బంధుత్వం అనుకోవటం అవివేకం అవుతుంది అనేది నేను చెప్తున్నాను నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే సక్రమంగా మాట్లాడు, లేకపోతే వాడిచ్చిన చిప్స్ ప్యాకెట్ డబ్బులు ఒక క్వార్టర్ బాటిల్ తాగి పడుకో. అంతేగాని ఇంటి పేర్లను కనెక్ట్ చేసి నువ్వు క్రైమ్ని డిసైడ్ చేసేసి, సరే ఇప్పుడు నువ్వు అన్నట్టే ఈనాడు చెరుకూరి కిరణ్కి కనెక్ట్ ఉంది, మరి వేమూరి రాధాకృష్ణకి ఎట్లా కనెక్ట్ అయ్యాడురా? అంటే చెరుకూరు వాళ్ళ పిల్లని వేమూరు వాళ్ళు చేసుకున్నారు కాబట్టి వేమూరు వాళ్ళు కూడా ఇది క్రైమ్ బ్యూరో బాగా ఉందని చెప్పేస్తావా? బా వినేవాడు ఎదవలైతే చెప్పేవాడు ఈ కారుమూరి వెంకటరెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవుతారయ్యా. ఏం లేదు, స్కాములు అడ్డంగా దొరికిపోయారు, ఊపిరి ఆడట్లా, రోజుకొకటి బొక్కలో పోతున్నాడు, రోజుకొక కొత్త విషయం బయటకు వస్తుంది. దీన్ని డైవర్ట్ చేయడానికి ఈ సాక్షి ఈశ్వర గారికి, ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారి కష్టాలు బయట భగవంతుడికి కూడా పగోడికి కూడా రాకూడదు, ఆ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. లేనిపోని కుక్కుడు స్టోరీలన్నీ వండుకొని రావటం, లైవ్ డిబేట్లో మాట్లాడటం, ఇట్లాంటి చెత్త వీడియోలు సమాజానికి పనికిరానటువంటి వీడియోలు చేయటం కంటే సిగ్గుండాలి కనీసం. మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి. ఏమైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో బెయిల్ మీద ఉన్నాడు, లేకపోతే లిక్కర్ స్కామ్లో బెయిల్ మీద ఉన్నాడు, 18 కేసులు. సిగ్గుండాలిరా నువ్వు మాట్లాడుతున్నావు. 18 కేసులు నువ్వు దమ్ముంటే బయటికి. మీ విజయమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కేసును కొట్టేయడంతో పాటు చివాట్లు పెట్టింది. మీ లక్ష్మీపార్వతి హార్మోని పెట్టి చేత వేయించిన కేసు కూడా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి మీద వేసిన కేసును లక్ష్మీపార్వతిని చివాట్లు పెట్టేసి ఆ కేసులన్నీ కొట్టేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఏ కేసులు లేకపోతే చంద్రబాబు నాయుడు అల్లేమని చెప్పి అడ్డదారులో బుక్ చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. స్కిల్ లేని సన్నాసోడా, నీకు దమ్ముంటే ఆధారాలు చూపించు, నీకు చేతనైతే ఆధారాలు బయటపెట్టు. ఈ రోజుకి కూడా మీరు ఆధారాలు బయట పెట్టలే, కానీ ఈరోజు ఇన్ని వందల వీడియోలు తీసుకొస్తుంటే అవి మార్ఫింగ్ వీడియోలు, ఏఐ వీడియోలు, అవి పెంబసానితోటి ఎలక్షన్స్ కోసం ఖర్చు పెట్టిన వీడియోలు, ఇలాంటి ఈ సొల్లు మాటలు చెప్పడం తప్ప నుంచి సాక్ష్యాలు బయట పెట్టుకొని చదవగలిగిన సన్నాసులు మీరు. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అసలు నోరు బయటకు వచ్చేసి ఇది తప్పుడు కేసు, అసలు మేము ఎటువంటి స్కామ్ చేయలేదని చెప్పలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అరే ఎంతమంది ఈ మద్యం గుండా వాళ్ళ కుటుంబాల పిల్లలు పోగొట్టుకుని అల్లాడిపో. ఇంత దారుణమైనటువంటి వ్యవస్థల్ని అసలు కనీసం ఎంత సిగ్గు, తప్పు చేసామనే సిగ్గు లేదు, తప్పు చేసామనే భయం లేదు. కనీసం ఏదో మనం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం, ఏదో మన మీద ఆరోపణలు చేసినటువంటి పార్టీని ఇరికిస్తున్నాం అని చెప్పే కానీ అసలు వాళ్ళు ఏవైతే ఆరోపణలు చెప్పారో వాటి దగ్గర మీకు కనీసం ఆధారాలు లేవు వైఎస్ఆర్సీపీ దగ్గర. ఇలా దేశవ్యాప్తంగా అసలు వీళ్ళు కూటమిలో ఒకటి సిట్టు కూడా కేవలం తయారీదారు డిస్టిలరీస్ నుంచి ఉత్పత్తి వరకే చూస్తున్నారు తప్ప నుంచి అక్కడి నుంచి సేల్స్ వరకు జరిగినటువంటి స్కామ్ కానీ చూస్తే ఇది దాదాపుగా 10 నుంచి 15 రెట్లకు పైచిలుకులే ఆంధ్రప్రదేశ్ ప్రజల ద్వారా స్కామ్ ద్వారా సంపాదించారు వైసీపీ పార్టీ అనేది అర్థమవుతుంది. అరే అసలు ఏం కొంచెం అన్నా సిగ్గు అనిపిస్తుందా నీకు? అంటే రాష్ట్రంలో మీ నాయకుడి పేరు మీద కొంతమందే ఉన్నారు కాబట్టి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే సంబంధాలు ఉంటాయి అనుకుంటావా? ఎందుకంటే ఆ దిక్కుమాల పేరు ఎవరు పెట్టుకోడు, ఎరుగుడు సందింట, ఎడుగురి గొందింట, ఎడుగురి ఇంకెందుకులే పచ్చి బూతులు వస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో ఎలా మాట్లాడాలో నేర్చుకో. నువ్వు ఇంటి పేర్లు అడ్డం పెట్టుకొని, లేకపోతే కులాల పేరు అడ్డం పెట్టుకొని, లేకపోతే ఏదో ఒక మార్ఫింగ్ ఫోటోలు పెట్టుకొని సోది మాటలు మాట్లాడటం కాదు. గత 5 ఏళ్లలో ఏం చేశారు మీరు? గత 5 ఏళ్లలో ఏం చేశారు మీరు? కనీసం 54 రోజుల్లో కనీసం కోర్టుకు ఆధారాలు కూడా సబ్మిట్ చేయించారు కానీ సన్నాసి వెదవల్లారా.